Seven eight six news channel media your voice our report. Santhapeta market centre వద్ద వైయస్సార్సీపి యాభై రెండవ డివిజన్ మైనార్టీ నాయకుడు అలీం ఆధ్వర్యంలో సీఎం జగనన్నకి పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ చరిత్రలో ఎప్పుడూ లేని విధంగా ముస్లిం మైనార్టీకి నెల్లూరు ఎమ్మెల్యే సీటు ఇవ్వడం అది జగనన్నకే సాధ్యమని ఆయన తెలియపరిచారు. భారీ మెజార్టీతో మహమ్మద్ ఖలీల్ని మేమందరం కలిసి గెలిపిస్తామని చెప్పారు. ఈ కార్యక్రమంలో అల్లా బక్షు, రసూల్, గఫార్, ఆసిఫ్, కాసిం, రాఘవ, చంటి, మస్తాన్ అక్క, వైసీపీ కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
మైనార్టీలో ఇచ్చినటువంటి ఈ అవకాశాన్ని ఖలీల్ బాయ్కి అనిల్ అన్న తరఫున రావడం ఎంతో సంతోషంగా భావిస్తూ, జగన్మోహన్ రెడ్డి గారు ఆయన్ని నమ్మి ఇచ్చిన దానికి మేము అతన్ని గెలిపించుకుంటాం. మా ప్రాణాలు సైతం ఈ ఎలక్షన్లో దారపోసి ఆయన కోసం ప్రతి వీధి, ప్రతి ఏరియా, ప్రతి దాంట్లో కూడా మేము కష్టపడి ఎలక్షన్లో ప్రతి ఒక్కరి సహకారంతో మన జగన్ గారిని పైన అధిష్టానంగా మనం గెలిపించుకుంటామని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం.
ముందుగా జిందాబాద్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, జిందాబాద్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, జై జగన్, జై జగన్. అనిల్ కుమార్ యాదవ్ గారి నాయకత్వం, అనిల్ కుమార్ యాదవ్ గారి నాయకత్వం, ఖలీల్ భాయ్ గారి నాయకత్వం, ఖలీల్ భాయ్ గారి నాయకత్వం. ఈరోజు చాలా సంతోషంగా ఉంది. దాదాపుగా స్వతంత్రం వచ్చినాటి ఇప్పుడు దాకా నెల్లూరు నగరానికి మైనార్టీ ముస్లిమ్స్ కి ఇదే మొట్టమొదటిసారిగా ఒక ముస్లింకి సీట్ కేటాయించడం. జగన్మోహన్ రెడ్డి గారు ఒక మంచి ఉద్దేశంతో మైనార్టీకి ఒక అండగా ఉండాలి, మైనార్టీలు రాజకీయంగా ఎదగాలి అనే ఒక మంచి ఉద్దేశంతో ఈరోజు అనిల్ కుమార్ యాదవ్ గారి సహకారంతో ఈరోజు డిప్యూటీ మేయర్ అయిన మా అతి సామాన్యుడు మన ఎండి మొహమ్మద్ ఖలీల్ అహ్మద్ గారు కార్పొరేటర్ గా గెలిచి తర్వాత డిప్యూటీ మేయర్ గా గెలిచి ఎన్నో సేవలు అందించారు. అతి సామాన్యుడు. మేము చూస్తుంటే ఇప్పుడు రాజకీయాల్లో దాదాపుగా ఒక మనిషి రాజకీయాల్లో ఒక ఎమ్మెల్యే క్యాండిడేట్ గా నిలబడాలంటే వంద కోట్లు రెండు వందల కోట్లు కావాలా. ఆ పెద్ద పెద్ద వాళ్ళు ఏంది రాజకీయాల్లో రాజకీయాలు చేస్తా ఉంటారు. కానీ అతి సామాన్యుడు మామూలుగా అందరితో కలిసి ఉండే ఒక వ్యక్తికి ఈరోజు అనిల్ అన్న అనిల్ అన్న గారి సహకారంతో ఈరోజు అతి సామాన్యుడైన మొహమ్మద్ ఖలీల్ అహ్మద్ గారికి ఈరోజు సీట్ ఇవ్వడం జరిగింది. చాలా సంతోషంగా ఉంది. జగన్మోహన్ జగన్మోహన్ రెడ్డి గారికి పాలాభిషేకం చేయడం జరిగింది. అదేవిధంగా రాబోయే రోజుల్లో కూడా ముస్లిమ్స్ అందరూ, అదే కాకుండా మన క్రిస్టియన్స్, హిందూస్ అందరూ కలిసి మన నగరాన్ని, సిటీ నగరానికి మొహమ్మద్ ఖలీల్ అహ్మద్ గారికి భారీ మెజార్టీతో గెలుపు గెలుపుకుంటామని ఈ యొక్క మంచి కార్యక్రమం చేయబడింది. రాబోయే రోజుల్లో కూడా ఈ రెండు మూడు నెలల్లో బాగా కష్టపడి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి గెలిపించుకుంటామని, పైన జగన్మోహన్ రెడ్డి గారు కన్ఫామ్ గా వస్తారని, అదేవిధంగా నెల్లూరు సిటీ నగరానికి డాక్టర్ మొహమ్మద్ ఖలీల్ అహ్మద్ గారు ఎమ్మెల్యే ఎమ్మెల్యే గెలుస్తారని, భారీ మెజార్టీతో గెలిపిస్తామని ఈ యొక్క ఈరోజు మీడియా కాన్ఫరెన్స్ పెట్టడం జరిగింది. అదేవిధంగా మేము చూసుకుంటా ఉంటే అనిల్ కుమార్ యాదవ్ గారు నెల్లూరులో నెల్లూరులో కాదు, నెల్లూరు అంటే అనిల్ కుమార్ యాదవ్ గారు. ఎక్కడైనా ఒక రాజకీయ నాయకుడు సెలబ్రిటీగా ఎదిగాడంటే అది కేవలం ఒక అనిల్ కుమార్ యాదవ్ గారే. ఆంధ్రప్రదేశ్ లో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఏ నిజ నియోజకవర్గం అయినా అనిల్ కుమార్ యాదవ్ గారు నిలబడాడంటే ఖచ్చితంగా గెలుస్తారు. అదే విధంగా ఆయనకి ఒక మంచి గుర్తింపు ఉంది. ఈ రోజు ఒక మంచి లీడరు, ఒక మంచి గ్రేట్ లీడర్ గా ఎదిగిన మా అనిల్ కుమార్ యాదవ్ గారికి ఈ రోజు అభినందనలు తెలుపుతూ, అదే విధంగా మన జగన్మోహన్ రెడ్డికి కృతజ్ఞతలు తెలుపుతూ, ఎప్పుడు మేము ఈ పార్టీకి అండగా ఉంటాం, ఈ పార్టీకి కలిసి పోరాడతామని ఈ, ఈ సందర్భంగా తెలుసుకుంటూ, దాదాపుగా ఈ సంతపేట సర్కిల్లో టీడీపీలో వర్క్ చేస్తా దాదాపుగా ఒక ఇరవై సంవత్సరాల నుంచి ఉన్న వ్యక్తులు ఈ రోజు ఇరవై మంది, దాదాపుగా ఇరవై మంది ఈ రోజు వైఎస్ఆర్ వైఎస్ఆర్ సిపిలో చేరడం జరిగింది. అదే విధంగా ఈ రోజు నుంచి మేము కష్టపడి ఈ పార్టీకి ముందుకు తీసుకొని పోతామని ఒక కార్యకర్తగా మేమందరం ఒక ఇంటి సభ్యుడిగా ఒక పార్టీని గెలిపించుకుంటామని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అనిల్ అన్న గిఫ్ట్ ఇస్తామని చెప్పు.
ఈ యొక్క సీటు అనిల్ అన్నకి గిఫ్ట్ గా అందరం కలిసి ఇస్తామని ఈ యొక్క ప్రెస్ కాన్ఫరెన్స్ లో మేము తెలుపుతున్నాం. జిందాబాద్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ.
వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share, follow, subscribe. పక్క.